Welcome to Sharada' Corner. తిరుమల శ్రీవారికి నైవేద్యాలు ఎన్ని రకాలు సమర్పిస్తారో మీకు తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవంగా, ఏడుకొండల వాడిగా అశేష భక్తజనం కొలుచుకునే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ భూమిపైనే అత్యంత శక్తివంతమైన దేవునిగా భావిస్తారు. అందుకే తెలుగువారే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి రోజు శ్రీవారి దర్శనానికి భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. అందుకే తిరుమల గిరులు ఎప్పుడూ భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఉంటాయి. కరోనా సమయంలో కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. శ్రీవారి మూల విరాట్టును క్షణకాలం చూసిన జన్మ ధన్యమైనట్లే అని భావిస్తారు. మరి అలాంటి శక్తివంతమైన స్వామికి ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారు, ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తారో తెలుసుకుందాం. బంగారంతో మెరిసిపోయే ఆనంద నిలయంలో కొలువైన స్వామివారు అలంకార ప్రియుడు మాత్రమే కాదు, ఆహార ప్రియుడు కూడా. స్వామివారికి తిరుమల లడ్డూతో పాటు రకరకాల ఆహార పదార్థాలంటే ఎంతో ఇష్టం. అందుకే రోజు వెంకటేశ్వర స్వామికి సమర్పించే ప్రసాదాలు చాలా రకాలు ఉంటాయి. ఎంతో రుచికరమైన తిరుమల లడ్డూతో పాటు వడ, అప్పాలు సమర్పిస్తారు. కానీ ఎక్కువ మందికి తెలియని నైవేద్యాలు దోశ, జిలేబీ, మురుకులు, పోలీలను కూడా స్వామివారి కోసం ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇక్కడి లడ్డు ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుగాంచినది. ఇక్కడి లడ్డూలకు ఎంతో డిమాండ్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనకు జిలేబీ, మురుకులు కూడా లభిస్తాయి. స్వామివారికి ప్రసాదాలు నివేదించడం కోసం పాత రోజుల్లో అనేక మంది రాజులు మణులు, మాణిక్యాలను సమర్పించారు. ఈ విషయాలు నేటికి కూడా మనకు కనిపిస్తాయి. తిరుమల శ్రీవారి ఆలయ గోడల మీద మనకు ఏ ఏ రాజవంశానికి చెందిన రాజులు ప్రసాదాల కోసం ఎంత డబ్బులు ఇచ్చారనేది శిలాశాసనాలు చెక్కి ఉన్నాయి. ఆ శిలాశాసనాలు నేటికి అలాగే ఉన్నాయి. ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే స్వామివారి ప్రసాదానికి ఆనాటి రాజులు ఎంతో విలువ ఇచ్చారని. నేటికి కూడా ఆనాటి రాజుల విలువ ప్రకారమే స్వామివారికి ప్రసాదాలు సమర్పించడం జరుగుతుంది. 1993వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పడింది. కానీ ప్రసాదాల సమర్పణలో పూర్వంలాగానే వ్యవహరిస్తుంది. శ్రీ భగవత్ రామానుజాచార్యుల వారు నిర్దేశించిన పూజా నియమాల ప్రకారంగానే స్వామివారికి అన్ని పూజలను చేయిస్తూ వస్తుంది. టీటీడీ ఏమాత్రము పొరపాటు చేయకుండా దీనిని పాటిస్తూ వస్తుంది. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి త్రికాల నైవేద్యం సమర్పిస్తారు. నైవేద్య సమయాలను మొదటి గంట, రెండవ గంట, మూడవ గంటగా పిలుస్తారు. కేవలం గురు శుక్రవారం మాత్రంలో నైవేద్య సమయాల్లో మార్పులు ఉంటాయి. మిగతా రోజుల్లో మాత్రం ఎలాంటి మార్పులు ఉండదు. ఈ విధంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యాలను అర్చకులు భక్తితో సమర్పిస్తూ వస్తున్నారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడే కాదు, ఆహార ప్రియుడని కూడా మనకు అనేక పురాణాలలో పేర్కొనబడి ఉంది.
వీడియో నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో విన్నందుకు, చూసినందుకు ధన్యవాదాలు.